Medchal surrogacy కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. సరోగసి మహిళలతో ప్రధాన నిందితురాలు లక్ష్మి బాండ్లు రాయించుకున్నట్లుగా పోలీసులు గుర్తించారు. నిందితురాలి నివాసంలో పోలీసులు తనిఖీలు చేయగా హెగ్డే హాస్పిటల్తో పాటు పలు ఫర్టిలిటీ సెంటర్ల రిపోర్టులను గుర్తించారు. అలాగే ప్రామిసరీ నోట్లు, బాండ్లు, హార్మోన్ ఇంజెక్షన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మహిళలను ప్రలోభపెట్టి సరోగసికి ఒప్పించి వారి వద్ద నుంచి సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు లక్ష్మి వసూలు చేసినట్లుగా తెలుస్తోంది. గతంలో పిల్లల విక్రయాల కేసులో లక్ష్మిని ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే ఈ సరోగసి కేసులో ఇప్పటి వరకు ఎనిమిది మంది మహిళలకు పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్రస్తుతం నిందితురాలు లక్ష్మి రిమాండ్లో ఉంది. ఐవీఎఫ్ సెంటర్లతో లక్ష్మికి ఉన్న సంబంధాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు.
పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద Medchal S O T, Pet Basheerabad police station and D M H O గారి టీము ఆధ్వర్యంలో ఒక ఇల్లీగల్ సరోగసి యాక్టివిటీ జరుగుతున్నటువంటి సమాచారం మీద చింతల్ ఏరియాలో ఉన్నటువంటి పద్మా నగర్ కాలనీలో ఒక ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది లేడీస్ని ఐడెంటిఫై చేసి అక్కడ రైడ్ చేయడం జరిగింది. ఆ రైడ్లో మనకు తెలిసింది ఏంటంటే ఇక్కడ నరేంద్రుల లక్ష్మీరెడ్డి అని చెప్పేసి ఒక లేడీ గతంలో ఈ ఇల్లీగల్ సరోగసి యాక్టివిటీలో పాల్గొని ముంబైలో కేసు అయి అక్కడ అరెస్ట్ అయ్యి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరికైతే పిల్లలు ఉండట్లేదో, ఎవరైతే హాస్పిటల్ ఐవీఎఫ్ సెంటర్స్కి అప్రోచ్ అవుతారో అక్కడ సమాచారం వాళ్ళు తీసుకొని వాళ్ళతోటి కూడా మిలాఖత్ అయి హాస్పిటల్లో ఉన్నటువంటి కొంతమందితో కూడా మిలాఖత్ అయి వాళ్ళు ఇక్కడికి డైవర్ట్ చేయడం, ఈమె ఈ ఇల్లీగల్గా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి పాల్పడుతూ ఎక్కువ డబ్బులు ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవటం, వీళ్ళకి నామినల్గా ఎవరైతే అద్దె గర్భం కోసం సెలెక్ట్ చేసుకున్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళకి నామినల్ అమౌంట్ ఇస్తూ, వాళ్ళకు కూడా తెలుసు ఇది ఇల్లీగల్ అని చెప్పేసి, కానీ వాళ్ళ యొక్క చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వాళ్ళు కూడా తెలిసి ఈ కార్యకలాపాలకు పాల్పడ్డారు కాబట్టి వాళ్ళను కూడా మనం దోషులుగా చూపించడం జరుగుతున్నది. ఇందులో వివరాలు చూస్తే మనకి మెయిన్ ఆర్గనైజరు నరేంద్ర లక్ష్మీరెడ్డి, ఈమె ఇక్కడ మన చింతల ఏరియాలో ఉంటుంది, చిలకలూరుపేట నేటివ్ ఉండే వాళ్ళ అబ్బాయి నరేందర్ రెడ్డి, వీళ్ళిద్దరు మెయిన్ ఆర్గనైజర్స్.